Welcome to S P News. చిత్రకళా ఉపాధ్యాయుడు చిన్న సత్యనారాయణ ఉత్తమమైన మానవ జన్మనెత్తి సమాజానికి ఏదో ఒక సేవ చేయాలని, అప్పుడే ఆ జన్మకు సార్థకత చేకూరుతుందని భావించే ఈయన కళా సాహితీ రంగాలను ఎంచుకున్నారు. వృత్తినే దైవంగా భావించే నిరంతర విద్యార్థిగా కొత్త విషయాలను అన్వేషిస్తుంటారు ఈయన. చిత్రాలలో లోతైన ఆలోచన, అరుదైన సృజనాత్మకత, సంస్కృతి సాంప్రదాయాలను పదిలపరుస్తూ తరాల మధ్య వారధిని నిర్మిస్తూ చూపరుల మనోఫలకాలపై చెరగని ముద్ర వేసే చిత్రాలు రూపొందించడంలో అందజేసిన చేయి ఈయన ప్రతిభ గురించి ఇతరులకు ఆనందింపజేసే చిత్రాలను సృష్టిస్తున్న ఇనుపకుర్తి చిన్న సత్యనారాయణ పూసపాటి రేగా మండల లంకలపల్లి పాలెం గ్రామంలో సత్యవతి సూర్యనారాయణలకు పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించారు.
మా ఆన్సర్ చెప్తాను, నాకు చెప్తాను. అడగను కదా. ఛీ, నేను అడుగుతా.
ఇవాళ తీసేస్తారు కదా. చిన్నవాళ్ళు ఎక్కడ చేశారు సార్ ఇవన్నీ?
కొడలు భయం
కొట్టే మేడం వచ్చి
ఇంటిదాన్ని దంచుకుంటారు కదా, ఏ దంచుతారు? ఎల్లుల్లిపాయలు దంచుతారు.
ఏడు వస్తారు తెలియదు, ఆర్డర్ అయిపోయినా.
ఎల్లుల్లిపాయలు కాదే, ఇంకేం దంచుతారా? ఎల్లుల్లిపాయలు కాదు,
అమ్మ అది వేరే
పసుపు కొమ్ములు నువ్వులు అవన్నీ అందులోనే దంచుతారు.
ఎల్లుల్లిపాయలు ఎల్లుల్లిపాయలు కాదు, తెల్లగుంటే ఎవరు దంచుతారు?
అవ్వగానే
గోరుతో రెండు గోర్ల మధ్యన ఇలా పేపర్ పెట్టి వేస్తాం. నఖ చిత్రాలు అంటాం సార్ వీటిని.
ఇది nail art ఇవి చేస్తున్నారు.
Nail art, nail art అవును సార్.
ఓకే ఓకే,
ఇవన్నీ చిత్రాలు సార్. ఇవి నెయిల్ ఆర్ట్ చేసిన పెయింటింగ్స్ ఇవన్నీ ఒక రకంగా చేస్తాం.
పిల్లలకి ఏమైనా నేర్పుతున్నారండి?
నేర్పుతున్నాం సార్, చేయగలుగుతున్నారు.
వాళ్ళు కొంచెం చేయగలుగుతున్నారు పిల్లలు? అంటే ఇవి వెయ్యాలంటే ముందు డ్రాయింగ్ రావాలి.
డ్రాయింగ్ రావాలి అని చెప్పి ముందు పెయింటింగ్స్ నేర్పుతున్నాను సార్. ఈ ఈ వేలాడ తీసిన పెయింటింగ్స్ అన్నీ మన పిల్లలు వేసినవే సార్.
Okay,
మొత్తం ఇగండి స్టూడెంట్స్ అందరూ చాలా మంది పిల్లలు వేసినారు.
very good. Okay okay
ఈ పెయింటింగ్స్ అన్నీ మన పిల్లలు వేసినారు.
okay okay అవును.
drawing వస్తే ఇది వస్తుంది.
మనకి వీక్లీ ఒక పీరియడ్ అంటారు సార్ పిల్లలకి.
ఓకే,
అంటే అది సబ్జెక్ట్ పోను కదా, మిగిలిన పీరియడ్లో ఇస్తారు, చేస్తుంటారు.
అవును అవును. టీచర్స్లో అస్సలు ప్రెజర్ లేని ఉద్యోగం మీది ఒకటేనండి. ప్రతి టీచర్కి ఏదో ప్రెజర్ ఉంటుంది, టార్గెట్ ఉంటుంది, చివరికి పీడీకి కూడా ఉంటుంది.
అవును సార్, అవును అవును.
నువ్వేం సాధించావు, మీకు ప్రెజర్ ఉంది
టార్గెట్ లేదు కానీ ప్రెజర్ ఉంటుంది సార్. ప్రెజర్ అంటే మరి పిల్లలకి వాళ్ళకి నేర్పాలనేటువంటి తపన.
అని అంటే అంటే అది వేరు, టార్గెట్ ఉండదు. టార్గెట్ అంటే నీ రిజల్ట్ ఏంటి, నువ్వేం సాధించావు అని అడగరు.
టార్గెట్ ఉండదు సార్. అడగరు.
సో హ్యాపీగా సంతోషంగా మీరు ఎంజాయ్ చేస్తూ వాళ్ళు ఎంజాయ్ చేస్తూ టీచ్ చేయగలిగిన ఒకే ఒక సబ్జెక్ట్ మీది.
అవును సార్, అవును సార్.
కాబట్టి మీరు ఎంత బాగా ఎంజాయ్ చేసి వాళ్ళకి చెప్తే పిల్లలు
బాగా ఎంజాయ్ చేస్తున్నాం సార్. నా పిల్లలకి వందల మీద బంగారు పథకాలు, వెండి పథకాలు ఉన్నాయి sir.
very good, very good, very good,
every year కాంపిటీషన్కి పంపిస్తాం, అవార్డులు వస్తూనే ఉంటాయి సార్.
very good. Thank you.
అలాగని మనం అయ్యి
ఇలాంటి ఇలాంటి ఉపాధ్యాయులు సమాజానికి చాలా అవసరం.
ధన్యవాదాలు సార్.
ఎందుకంటే ఇవన్నీ చెయ్యాలి అంటే ముందు బే బేస్డ్ drawing రావాలి, వచ్చిన తర్వాత అడిషనల్ స్కిల్ ఇది.
అంటే ఇవి అదనపు యాక్టివిటీ సార్. ఓన్లీ పెయింటింగ్ వరకే మామూలుగా అది వస్తే కానీ ఇది చేయలేము సార్. అందులో బాగా స్కిల్ ఉంటేనే ఇవి చేయగలం సార్.
రైట్.
ఒక పేపర్ పట్టుకొని ఇలా బొమ్మ గీసేయాలంటే, స్కెచ్ వేసుకోకుండా వేయాలంటే ఎంత స్కిల్ ఉండాలి, లేకపోతే రాదు కదా.
కానీ పేపర్ చినిగిపోదా?
ఇది చిరగదు sir, chart sir. Weight
Okay okay
ఇది చిరగని పేపర్.
chart అయితే కొద్దిగా దళసరి ఉంటుంది.
okay
రెండు పేపర్లు చిరగకుండా మనం ప్రెస్ చేయాలి సార్.
okay
అది టాలెంటే.
ఇదిగోండి సార్, చిర ఇప్పుడు ఇలా ప్లెయిన్గా ఉంది, ఇలా లైన్ కట్టాలనుకోండి, రెండు గోర్ల మధ్య పెట్టి ఇదిగోండి సార్ మీకు బార్డర్ వస్తుంది.
okay okay
అలాగే ఆ స్కిల్ మనం దీన్ని ఎంత లెవెల్లో ప్రెస్ చేయాలనేటువంటిది మనం దీన్ని చూడాలి సార్.
అంటే గట్టిగా చేస్తే పేపర్ చిరిగిపోద్ది, మెత్తగా చేస్తే బొమ్మ పడదు.
గట్టిగా అయితే చిరిగిపోద్ది సార్, నెమ్మదిగా అయితే బొమ్మ రాదు.
okay
అలాగా ఎత్తు రావాలి కదా, అదే ఆ షేప్ చేయలేక అలా చేస్తాం.
బాగుంది. అంటే మీరు శుద్ధ ముక్క మీద వేస్తున్నారు, సోపు మీద నఖ చిత్రాలు.
నఖ చిత్రాలు పెయింటింగ్స్లో అన్ని రకాలు చేస్తాం సార్. ఇదిగండి సార్ మన ఎండిఎం యాంబలం సార్.
ఓకే
అంతమంది కూర్చొని భోజనం చేస్తున్నది.
ఓకే
ఇదిగండి వరల్డ్ కప్ సార్.
ఓకే.
ఇదిగండి వరల్డ్ కప్.
శుద్ధ ముక్క మీద వేసారు కదా.
ఇగండి పిల్లలకి అంటే వరల్డ్ కప్ వచ్చినప్పుడు ఈ శుద్ధ ముక్క మీద వేసి నేను పేపర్కి ఇచ్చాను సార్. ఇదిగండి సార్ గంట స్తంభం.
ఇప్పుడు దీన్ని చెక్కేటప్పుడు ఇంకొక ఇంకొక ఇన్స్ట్రుమెంట్ వాడతారా? అంటే
లా లోకద్దాలు
సూదులు సూది
సూది, బ్లేడ్
వాడతారండి?
సూది బ్లేడు వాడతాను సార్.
ఈ అద్దాలు వాడతారండి మీరు?
ఈ అద్దం చూపించడానికే సార్ అది,
వాడతారు. అంటే
ఆహా, మీరు చెక్కేటప్పుడు అవసరం లేదు.
నేను అవసరం లేదు. ఇప్పుడు మరి వేయలేను, ఒకప్పుడు వేసాను, ఇప్పుడు కళ్ళద్దాలు వాడతాను సార్.
ఆహా.
గంట స్తంభం సార్.
కళ్ళద్దాలు లేకుండా వేయలేదు.
ఇది దేనికి కొంచెం క్లోజ్గా చూపించి చూడడానికి.
ఆ, చూడ ఎవరైనా వస్తే చూడటానికి.
చూడడానికి సార్. ఇప్పుడు ఇలా ఇలా చూసారనుకోండి, మీకు పెద్ద సైజ్ కనిపిస్తుంది కదా క్లారిటీగాను. ఈ సీఎం గారి దగ్గర వెళ్ళేటప్పుడు కూడా ఈ రెండు పట్టుకెళ్ళాను. అది అప్పటి నుంచి అది అలా ఉంది బాక్స్.
ఇది ఇది చూస్తే కనబడుతుంది సార్ కొద్దిగా. ఇది కొంచెం డార్క్గా ఉంది కొంచెం.
ఇదిగోండి సార్, ఇది ఒక అమ్మాయి బొమ్మ చూడండి. ఆర్నమెంట్స్ కలిపి కనిపిస్తుంది సార్ మీకు. ఒక అందులో శుద్ధ మొక్క మీద ఆర్నమెంట్స్తో కలిపి మీకు కనిపిస్తుంది. మెడలో చూడండి పూసల దండ అది.
చాలా సైజులు ఉన్నాయి సార్.
ఇలా పట్టుకొని అరగదీసేసి అలాగా ఉబ్బెత్తి పోయింది. ఇంకా
చాక్ పీసులు ముందు బాగా నానబెడతారు.
అది చేయండి, నానబెట్టాను, మామూలుగా ఉంటే చేస్తాను
ఎలా
నానబెడితే
సార్.
పెలుసు వచ్చి పెలుసు వచ్చేసి పోద్ది.
నానబెట్టండి.
జాగ్రత్త,
పోతే ఇంకోటి వేయండి సార్,
బాగా.
ఓపిక.
పోతే ఇంకోటి వేయండి సార్. పేషెన్సీ దీనికి. ఒకదానికి పది రోజులు పట్టవచ్చు, ఒక రోజు ఒక గంట పట్టవచ్చు, ఒకదానికి నెల రోజులు పట్టవచ్చు.
ఆ, అక్కడి నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిపోయింది.
వచ్చారేంటి?
ఆ, అదే అంటారు,
ఇదిగోండి సార్,
మమ్మల్ని వదిలేసి వచ్చారా?
మిమ్మల్ని మిస్ చేస్తున్నాను మీరు అదే ఐడి.
ఈ ఈ వేలాడదీసిన పెయింటింగ్స్ అన్ని మన.